నమస్తే అండి, నేను రజా. పైకి బింకంగా కనిపిస్తున్నప్పటికీ లోన మొత్తం కూడా వణికి చూస్తోంది pakistan. ఇప్పుడు pakistan కి సంబంధించినటువంటి కొంతమంది అధికారులు అయితే వారొద్దని చెప్పేసి కాళ్ళు ఏళ్ళు పట్టుతున్నారట. అయితే ఏంటంటే మొత్తానికైతే పైకి నటిస్తున్నప్పటికీ లోన మొత్తం వణుకుతున్న నేపథ్యంలో కూడా భారత్ అయితే వెనక్కి తగ్గే ప్రసక్తి లేదంటుంది. సో ఈ సమయంలో భారత్ దెబ్బకు pakistan మైండ్ ఆల్మోస్ట్ బ్లాక్ అయిపోయిందని చెప్పొచ్చు. ప్రస్తుతానికి బోర్డర్లో వార్ సైరన్ మోగింది, పూర్తి స్థాయిలో ఎలిమినేషన్ అయితే జరుగుతోంది. అటుపక్క అటుపక్క ఉగ్రవాద జవాన్ అనేది కాదు మ్యాటరు, లేపేయడమే పనిగా మనోళ్ళు కూడా పెట్టుకుని ముందుకెళ్తున్నట్టుగా తెలుస్తుంది. దీనికి సంబంధించి చూస్తే యాక్ట్ ఆఫ్ వార్, భారత్ తమ దేశంపై యుద్ధం ప్రకటించిన ప్రకటించిన ప్రకటించినట్లేనని చెప్పేసి pakistan ఇప్పుడు భయపడుతోంది. సింధు జలాలను ఆపడం అంటే జంగ్ సైరన్ మోగించిన మోగించినట్లే అని చెప్పేసి ఆందోళన చెందుతుందట. ఇలాంటి క్లిష్ట పరిస్థితుల్లో ఏం చేయాలో తెలియక మేకపోతు గాంభీర్యాన్ని అయితే ఈరోజు ప్రదర్శిస్తోంది. సేమ్ టు సేమ్ ఇండియా చేసిన విధంగానే pakistan కూడా భారతీయుల యొక్క వీసాలను రద్దు చేసింది. తక్షణమే తమ దేశం నుంచి భారతీయులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ కూడా వెళ్ళిపోవాలని చెప్పేసి ఆదేశాలు అయితే జారీ చేసింది. ఇక ఇండియన్ హై కమిషన్ కూడా వెళ్ళిపోవాలని సూచించింది. సో ఇవన్నీ కూడా భారత్ చేసుకున్నటువంటి నిర్ణయాలే. మేకపోతు గాంభీర్యాన్ని ప్రదర్శించే దానిలో భాగంగా మేము కూడా ఏదో పీకుతున్నాం అని చెప్పేసి చూపించుకునే ప్రయత్నం అయితే చేస్తుంది. అయితే అసలు గ్రౌండ్ రియాలిటీ ఏంటని నేను చెప్తా. pakistan కి సంబంధించి ట్విట్టర్ అకౌంట్ దగ్గర నుంచి మొదలు పెడితే స్టాక్ మార్కెట్ల వరకు ఆల్మోస్ట్ అన్నీ కూడా కుదేలన్నమాట. అటు సరిహద్దుల్లో ఏదో జరిగిపోతున్నట్టు pakistan అయితే ప్రస్తుతం డ్రామా క్రియేట్ చేస్తుంది. పాక్ సైన్యానికి సెలవులు మొత్తాన్ని కూడా రద్దు చేయడం జరిగింది. ఇండియా దాడి చేస్తే తిప్పి కొట్టాలని ఆదేశాలు కూడా ఇచ్చుకున్నారట. ఎలాంటి యుద్ధ పరిస్థితులకైనా సిద్ధంగా ఉండాలని అక్కడ ఆర్మీకి అయితే సూచించారట. మరోవైపు భారత పౌర విమానాలు pakistan గగనతలం వాడకుండా నిషేధం విధించింది. ఇండియాతో అన్ని రకాల సంబంధాలను తెంచుకున్నట్టు కూడా ప్రకటించింది. ఇండియాతో సంబంధాలు తెంచుకునే ముందు తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, ఎప్పుడైతే పుల్వామా ఘటన జరిగిందో అప్పటి నుంచే ఆల్మోస్ట్ pakistan తో భారత్ సంబంధాలు తెంచేసుకుంది. అయితే ఏంటంటే వీళ్ళకి ఒకసారి వరదలు వచ్చి కొట్టుకొని చేస్తూ ఉంటే అప్పుడు గోధుమ ప్యాకెట్లు కూడా పంపించినటువంటి ఘనత మన దేశానికి చెల్లుతుంది. ఇక కాశ్మీర్ ఉగ్రదాడిపై తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేసినటువంటి కేంద్రం పాక్ ఇప్పుడు దిమ్మదిరిగిపోయిన నిర్ణయాలు తీసుకుంది. సింధు నదీ జలాల ఒప్పందాన్ని నిలిపివేయడమే కాకుండా వీసాలను కూడా రద్దు చేసింది. వెంటనే భారత్లో ఉన్నటువంటి పాక్ దేశీయులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా వెంటనే విడిచి దేశాన్ని విడిచి వెళ్ళిపోవాలని చెప్పేసి హుకుం జారీ చేసింది. దీంతో pakistan నేషనల్ సెక్యూరిటీ కమిటీ అత్యవసరంగా సమావేశమైంది, కీలక నిర్ణయాలు తీసుకుంది. భారత్ తీసుకున్నటువంటి నిర్ణయాలపై ఆగ్రహాన్ని వ్యక్తం చేసింది పాక్ ప్రభుత్వం. సింధు జలాల ఒప్పందాన్ని నిలిపివేయడంపై ఆగ్రహాన్ని వ్యక్తం చేసింది. ఇది నీటి యుద్ధంతో సమానమని చెప్పుకొచ్చింది. ఈ విషయంలో భారత్ ఏకపక్షంగా నిర్ణయాలు తీసుకోలేరని, ఇందులో వరల్డ్ బ్యాంక్ కూడా ఇన్వాల్వ్ అయిందని చెప్పుకొచ్చింది. సింధు నది జలాల విషయంలో తాము న్యాయ పోరాటం చేస్తామంటోంది pakistan. అంటే ఇప్పటి వరకు మేము యుద్ధం చేస్తాం, పగలు తీస్తాం, సో మా వెపన్స్ అన్నింటిని కూడా తీసుకొచ్చి పెడతాం అని చెప్పేసినట్టు చెప్పుకున్నటువంటి pakistan ఇప్పుడేమంటుంది, మధ్యలో వరల్డ్ బ్యాంక్ ఒకటి ఉంది, సో వాళ్ళు మధ్యవర్తిత్వం చేసి మనకి నీటిని అటు ఇటు పంచారు కాబట్టి నదీ జలాల విషయంలో మేము న్యాయ పోరాటం చేస్తామని చెప్పేసి pakistan ప్రభుత్వం ఇప్పుడు చెబుతుంది అనమాట. ఇక సింధు నదిలో ప్రతి నీటి బొట్టు తమ హక్కు అంటోంది. అది వెళ్లాల్సింది మన భూభాగం నుంచి. ఆ నీటి హక్కు బొట్టు ఎలా అవుతుందో చూడాలి. ఇక మరి ముఖ్యంగా ఇక్కడ ఇంట్రెస్టింగ్ విషయం ఏంటంటే pakistan కి సంబంధించినటువంటి స్టాక్ మార్కెట్లు అన్నమాట. ఒక్క దెబ్బకి రెండు వేల నాలుగు వందల పాయింట్లు పాడితే ఇప్పటి వరకు వెబ్సైట్ ఓపెన్ చేయనటువంటి పరిస్థితి. సో మన ఇండియాకి సంబంధించి ఎన్ఎస్సి బిఎస్సి ఎలా ఉంటాయో అదేవిధంగా, అంటే మన national stock exchange, Bombay stock exchange ఏ విధంగా అయితే ఉంటాయో అదే మాదిరి pakistan కి సంబంధించి pakistan స్టాక్ ఎక్స్చేంజ్ కూడా ఉంటుంది. సో వాళ్ళ టైమింగ్స్ కూడా పొద్దున్న తొమ్మిది ఒంటికి ఓపెన్ అయ్యి మూడు ముప్పై క్లోజ్ అవుతాయి కదా. సో అదే మాదిరి అవ్వాల్సింది నిన్న ఓపెన్ అయింది. ఓపెన్ అయిన వెంటనే దాదాపు రెండు వేల నాలుగు వందల పాయింట్లు పడడంతో దెబ్బకి అండర్ మెయింటెనెన్స్కి తీసుకుపోయినారు వెబ్సైట్ని. అదేవిధంగా మన ద్రౌపది ముర్ము గారితో కూడా అమిత్ షా గారు కావచ్చు, ముఖ్య నేతలు హోంశాఖ మంత్రి అమిత్ షా గారు, అదేవిధంగా అదేవిధంగా విదేశాంగ మంత్రి జయశంకర్ గారు కూడా భేటీ అవడం జరిగిందనమాట. ఉగ్రదాడిపై ప్రభుత్వం ఎలాంటి నిర్ణయాలు తీసుకోబోతుందో ఆమెతో కూడా చర్చించడం జరిగింది. అదేవిధంగా విదేశీ రాయబారులతో కూడా సమావేశం ఏర్పాటు చేశారు. అఖిలపక్ష సమావేశం కూడా ఏర్పాటు చేసి కంప్లీట్గా మేము pakistan ఈసారి వేసేయబోతున్నాం అని చెప్పేసి క్లియర్ ఇండికేషన్స్ అయితే ఇవ్వడం అయితే జరిగింది. ఇక పెహల్గామ్ ఉగ్రదాడి తర్వాత pakistan కూడా మేము కూడా సిద్ధంగా ఉన్నామని చెప్పుకునే దానిలో భాగంగా, మేకపోతు గాంభీర్యంలో భాగంగా సో చేసినటువంటి పని ఏంటంటే అరేబియా సముద్రంలో క్షిపణులు పరీక్షించబోతున్నాం అంటూ ఒక ప్రకటన చేసుకుంది. వెంటనే indian army అదే రేంజ్లో కౌంటర్ ఇచ్చింది. Indian naval ship I N S Surat నుంచి తొలిసారి భూతలం నుంచి గాల్లోకి ప్రయోగించే మీడియం రేంజ్ మిసైల్ని పరీక్షించింది. ఇది కంప్లీట్గా టార్గెట్స్ని సమర్థవంతంగా ఎదుర్కొంది. స్కిమ్మింగ్ టార్గెట్స్ని సమర్థవంతంగా ఎదుర్కొంది. సముద్ర మార్గంలో రాడార్లను తప్పించుకోవడానికి నీటిపై అతి తక్కువ ఎత్తులో వచ్చే డ్రోన్లు, క్షిపణుల వంటి వాటిని ఈ సీ స్కిమ్మింగ్ టార్గెట్స్ అంటారు. ఇలాంటి పరిస్థితులు ఎదురైనప్పుడు ఎలా రియాక్ట్ అవ్వాలనే దానిపై పరీక్షలు చేయడం అయితే జరిగింది indian navy. మొత్తానికి దాంట్లో సక్సెస్ అయింది. కాబట్టి క్లియర్గా చెప్తుంది, మీరు ఎలాంటిది చేసినా సరే మేము కంప్లీట్గా హండ్రెడ్ పర్సెంట్ అటాక్ కొట్టే బయటకు వస్తామని చెప్పేసి ఇండియా చెప్పడం అయితే జరుగుతుంది. ఇంకా మరోవైపు ఈ నెల ఇరవై ఏడు నుంచి pakistan జాతీయులకైతే చెల్లుబాటు అయ్యేటటువంటి అన్ని రకాల వీసాలు అయితే రద్దు చేసేసింది మన ప్రభుత్వం. ఏప్రిల్ ఇరవై తొమ్మిది నుంచి pakistan జాతీయులు వైద్య వీసాలు కూడా రద్దు చేసేస్తున్నారు. అంటే మన దేశంలో ఏదైతే మెడికల్ దానికి సంబంధించి ఫీజులు కావచ్చు, అదేవిధంగా చికిత్స విషయంలో కావచ్చు, మన దేశం అత్యున్నత స్థాయిలో ఉందని చెప్పొచ్చు. అమెరికన్స్, ఇతర దేశస్తులు కూడా మన దేశంలోకి వచ్చేసి ఇప్పుడు ట్రీట్మెంట్ తీసుకుంటూ ఉంటారు. ఎందుకంటే అతి తక్కువ ఖర్చుతోనే ఎలాంటి ట్రీట్మెంట్కైనా మన దేశంలో సదుపాయాలు ఉంటాయి అన్నమాట. సో పాకిస్తానీలు కూడా మన దేశంలోకి వచ్చి, అంటే అది మహారాష్ట్ర కావచ్చు, లేదంటే హైదరాబాద్ కావచ్చు, ఢిల్లీ కావచ్చు, సో ప్రముఖ నగరాలకు వెళ్ళి అక్కడ ఉన్నటువంటి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్సా లేదంటే ఇంకా హైటెక్ యూజ్ చేసేటువంటి హాస్పిటల్స్లో వీళ్ళు తీసుకుంటారన్నమాట. ఇలాంటి టైంలో అంటే శస్త్రచికిత్సలు మరి ముఖ్యంగా గుండెకి సంబంధించి కావచ్చు, క్యాన్సర్కి సంబంధించి కావచ్చు, బ్రెయిన్కి సంబంధించి కావచ్చు, అవన్నీ కూడా pakistan లో ఉండవు అనమాట. సో చెప్పినా కదా pakistan లో అలాంటివి ఏమి ఉండవు. సో వాళ్ళకి రోగాలు వచ్చినా నొప్పులు వచ్చినా మన దేశంకి వచ్చే వాటన్నింటినీ కూడా సర్దుబాటు చేసుకుని వెళ్తారు. సో ఎవరికైతే హెల్త్ మీద వచ్చినటువంటి వీసాలు ఏవైతే ఉన్నాయో వాళ్ళకి ఇరవై తొమ్మిదో తారీఖు వరకు గడువు ఇచ్చినారు. ఇరవై తొమ్మిది లోపు మీకు ఎలాంటి రోగం ఉన్నా, నొప్పి ఉన్నా, ఆపరేషన్ చేయించుకున్నా, చేయించుకోవాలనుకున్నా, మీరు ఉన్నా పోయినా మాకు అనవసరం, మీరు ఇరవై తొమ్మిది లోపు వెళ్ళిపోవాల్సిందే, దేశాన్ని విడిచి వెళ్ళిపోవాలని చెప్పేసి క్లియర్గా చెప్పడం అయితే జరిగింది. ఇక ఇక కాశ్మీర్ ఉగ్రవాదాలకు సంబంధించి ఎవరైతే ఒక నలుగురు ఉన్నారో సో వాళ్ళకి రివార్డు కూడా ప్రకటించడం జరిగిందనమాట. ఇరవై లక్షల రూపాయల క్యాష్ అవార్డుని అయితే ఇస్తామని చెప్పేసి వాళ్ళ ఫోటోలు కూడా రిలీజ్ చేయడం జరిగిందన్నమాట. ఈ ఉగ్రవాదులకు సంబంధించి మొత్తానికి జల్లెడ పడుతున్నారు. ఇన్ని రకాలుగా భారత్ అనేది pakistan ని అష్ట దిగ్బంధనం చేసేసింది. ఈసారి ఎట్టి పరిస్థితుల్లో కూడా pakistan ని ఉపేక్షించే విధంగా భారత్ అయితే లేదు. ఇప్పటికే దాదాపు పలు సందర్భాల్లో ఒక పది రకాల అటాక్స్ని ఎదుర్కొన్నప్పటికీ కూడా శాంతి కాముకంగా ఉన్నటువంటి భారత్ ఈసారి సిద్ధంగా ఉంది. ప్రపంచంలో ఉన్నటువంటి అన్ని దేశాలు భారతదేశానికి ఇప్పుడు ఫోన్ చేస్తున్నాయి. మరి ముఖ్యంగా నిన్న నెతన్యాహు గారు కావచ్చు, అదేవిధంగా ఇజ్రాయెల్ దేశానికి సంబంధించి కావచ్చు, అదేవిధంగా యూఎస్కి సంబంధించి కావచ్చు, యూకేకి సంబంధించి కావచ్చు, ఫ్రాన్స్కి సంబంధించి కావచ్చు, అన్ని దేశాల అధినేతలు కూడా మోడీ గారితో మాట్లాడడం జరిగింది. ఇప్పుడు మనం ఎలాంటి స్టెప్ తీసుకున్నా, ఎలాంటి అటాక్ తీసుకున్నా సరే ప్రపంచ దేశాలన్నీ కూడా మన వైపు ఉన్నాయి. క్లియర్ సింపతి ఉంది ఈరోజు మన దేశం మీద. pakistan అనే ఒక దేశం టెర్రరిజాన్ని పెంచి పోషిస్తుంది, అయినప్పటికీ కూడా మేకపోతు గాంభీర్యాన్ని ప్రదర్శిస్తుంది. చేసిన తప్పుని ఒప్పుకోకపోగా ఇంకా మన మీదే దాడులు చేయడానికి ప్రయత్నాలు చేస్తూ ఉంది. కాబట్టి సో భారత్ ఈరోజు ఇన్ని రకాల ఎప్పటి నుంచో మన వాళ్ళు వచ్చేసి ఈ టెర్రరిజం మీద యుద్ధం చేస్తున్నప్పటికీ ఇది సమూలంగా సావట్లేదు. కాబట్టి ఈసారి సంపి బయట పెడదామని చెప్పేసి ఇండియా పూనుకొని కూర్చుంది. కాబట్టి ప్రపంచ దేశాల్లో చాలా దేశాలు కూడా ఈ ఉగ్రవాదానికి చాలా భయంకరంగా సఫర్ అవుతున్నారు. కాబట్టి అందరికీ చరమగీతం పాడే విధంగా అయితే ఈ రోజున భారత్ అడుగేస్తుంది. సో ఈ దెబ్బతో భారత్కి భారత్ తీసుకున్నటువంటి ఈ నిర్ణయాలతో pakistan మైండ్ బ్లాంక్ అవుతుంది. బార్డర్లో అయితే క్లియర్గా వార్ సైరన్ సైరన్ అయితే స్టార్ట్ చేసింది. ఈ వీక్లో కానీ వచ్చే వీక్లో కానీ భయంకరమైన యుద్ధాన్ని మనం చూడొచ్చు అని చెప్పేసి నిపుణులు కూడా మాట్లాడడం అయితే జరుగుతుంది.